నేను ఒక నాకు ఒక చిన్న వ్యాపారం ఉంది. అందులో ఒక యాభై మంది నాకు ఎంప్లాయీస్ ఉన్నారు. నా ఎంప్లాయీస్లో ఓన్లీ క్రైస్తవులే ఉంటారా? నో. హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఏ మతం చెందినోడు చెందినోళ్ళు ఉన్నారు, మూగోళ్ళు చెవిటోళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళ వాళ్ళకి పెద్దగా రిలీజన్ పట్ల ఇది పట్ల ఇది ఉండదు, వాళ్ళ కమ్యూనిటీనే వేరు. నేను ఆ, దీపావళి వస్తుంది, దీపావళి వస్తే ఒరే నాకేం సంబంధం అనను. I'm their leader. నేను నా నా దగ్గరకు వస్తారు, సార్ మా పండుగ సార్ అంటారు. నా వాట్సాప్లో హ్యాపీ దివాలి హ్యాపీ దివాలి అని పెడతారు, అందరు పెడతారు. పెట్టినప్పుడు అందరిది అయిపోయిన తర్వాత ఆఖరిలో నేను ఒక చిన్న రైటప్ రాస్తాను. The light, వెలుగు, వెలుగంటే ఏమిటి నా పర్స్పెక్టివ్లో రాస్తాను. నా పర్స్పెక్టివ్లో రాసి ఇటువంటి వెలుగు, నేను ఆబ్వియస్గా వెలుగు అనగానే యేసుప్రభు గురించి రాస్తాను కదా, తెలియదేముంది మీకు? ఆయన పేరు తీయకపోయినా ఆ? వే వే ఆయన గురించే రాస్తాను. ఆయన గురించి రాసి దేవుడు అన్న పదం చాలా స్పష్టంగా వాడతాను. God is the true light. ఆయన నిజమైన వెలుగు. మీ జీవితాలలో అటువంటి వెలుగులు మరిన్ని రావాలని మీకు నేను మీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్తాను.